రంగారెడ్డి జిల్లాలోని కిస్మత్ పూర్ గ్రామం సర్వే నంబర్ 181 2 ఎకరాల 7 గుంటలు ఒక ఎకరాలలో మున్సిపల్ కార్యాలయ నిర్మాణం నిర్వహించారు. మిగతా ఒక ఎకరా భూమి కబ్జా గురవుతుందని కార్పొరేటర్లు ఆందోళన. కబ్జాకు కారణం బండ్లగూడ జాగీర్ మాజీ మేయర్ మహేందర్ గౌడ్ అని ఆరోపణ.
బండ్లగూడ కార్పొరేషన్లో కిస్మత్ పూర్ గ్రామం సర్వే నంబర్ 181. ఈ 181 సర్వే నంబర్లో విస్తీర్ణ 2 ఎకరాల 7 గుంటలు. కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ప్రకారం 12వ తారీఖు 6వ నెల 2020 రోజున ఈ గవర్నమెంట్ ల్యాండ్ 181 సర్వే నంబర్లో 2 ఎకరాల 7 గుంటల్ని మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ కట్టడానికి శాంక్షన్ చేస్తూ ఈ ప్రొసీడింగ్ రిలీజ్ చేసిర్రు 2020 రోజు. ఈ 2 ఎకరాల 7 గుంటల్ని మున్సిపల్ ఆఫీస్ కన్స్ట్రక్షన్ కోసం ఇస్తే ఇప్పుడు దాంట్లో వాస్తు పేరు చెప్పి బిల్డింగ్ని దాదాపు ఒక ఎకరం వరకు బిల్డింగ్ తీసుకొని బౌండరీస్ని ఫిక్స్ చేసుకొని వాస్తు పేరు చెప్పి మహేందర్ గౌడు పక్కకు ఉన్నటువంటి బిల్డర్లతో కుమ్మక్కయ్యి మొత్తం అక్కడ లేనటువంటి రోడ్ని.